ఎప్పుడైనా ఆఫర్ పెడితే మంచి dinner set తీసుకుందామని ఎప్పటి నుంచో చూస్తున్నా అండి. సడన్గా ఫ్లిప్కార్ట్ ఓపెన్ చేస్తే ఆఫర్ అయితే ఉంది. ఇక వెంటనే ఈ dinner set అయితే ఆర్డర్ పెట్టానండి. cello కంపెనీ, చాలా మంచి కంపెనీ. ఇది పింగాణి టైప్ వస్తుంది. క్వాలిటీ మాత్రం చాలా బాగుంది. మనకి మంచిగా వచ్చిందా లేదని వాళ్ళే చెక్ చేసి చూపించేసి వెళ్ళిపోతారండి. ఎందుకంటే పింగాణి కదా, ఏదైనా బ్రేక్ గట్ అయితే వెంటనే తీసుకువెళ్ళిపోతారు. ఇవన్నీ కలిపి నేను ఫిఫ్టీన్ హండ్రెడ్కి అయితే తీసుకున్నాను. ఈ కంప్లీట్ సెట్ వచ్చేసి థర్టీ ఫైవ్ పీసెస్ అయితే వస్తాయండి. నాకైతే ఈ కప్స్ చాలా బాగా నచ్చాయి. ఎందుకంటే పూజలు చేసుకునేటప్పుడు ప్రసాదం పెట్టుకోవడానికి చాలా బాగుంటుంది. ఎవరైనా తీసుకోవాలి అనుకుంటే లింక్ అని కామెంట్ చేయండి, నేను లింక్ అయితే షేర్ చేస్తాను. ఇందులో చాలా డిజైన్స్ అయితే ఉన్నాయండి. నాకెందుకో ఈ డిజైన్ సింపుల్గా బాగుంది అనిపించి ఈ డిజైన్ అయితే ఆర్డర్ పెట్టుకున్నాను. ఈ సైజ్ కప్స్ అయితే సిక్స్ ఇచ్చారండి. వీటికంటే చిన్న సైజ్ కూడా అవి కూడా సిక్స్ ఇచ్చారు. మీరు ఒకవేళ హైదరాబాద్లో ఉండి ఆర్డర్ పెడితే మాత్రం ఒక రోజులోనే మనకి ఈ ప్రోడక్ట్ అయితే వచ్చేస్తుంది. నాకు మాత్రం చాలా బాగా నచ్చాయండి. క్వాలిటీ పరంగా చూసుకుంటే చాలా బాగున్నాయి. ఈ స్పూన్స్ కూడా మనకి పింగాణి టైప్ వచ్చాయి. యూట్యూబ్లో లింక్ అయితే రాదు, వీడియో పైన ఫోటో ఉంటుంది. అది మీరు ఆన్ చేస్తే ఆటోమేటిక్గా ఈ ప్రోడక్ట్ అనేది ఓపెన్ అవుతుంది. మీ ఫ్రెండ్స్కి అయితే ఈ వీడియోని తప్పకుండా షేర్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ అయితే ఫాలో చేయండి ఫ్రెండ్స్.